హరే కృష్ణ. అందరికీ నమస్కారం. Welcome to my channel my divine space. Karthika మాసంలో కార్తీక పురాణం రోజుకొక అధ్యాయం మనం తెలుసుకుంటున్నాం. ఈరోజు నాలుగవ అధ్యాయం గురించి తెలుసుకుందాం. కార్తీక పురాణము నాలుగవ అధ్యాయము, దీపారాధన మహిమ. ఈ విధముగా కార్తీక మాస వ్రతము యొక్క మహిమ వల్ల బ్రహ్మ రాక్షస జన్మ నుండి కూడా విముక్తి పొందనని చెప్పుచుండగా జనకుడు, మహాతపస్వి, తమరు తెలియజేయు ఇతిహాసములు వినే కొలది తనివి తీరకున్నది. కార్తీక మాసంలో ముఖ్యంగా ఏమేమి చేయవలెనో, ఎవరిని ఉద్దేశించి పూజ చేయవలెనో వివరింపుడు అని కోరగా వశిష్ఠుల వారు ఇట్లా చెప్పుచున్నారు. జనక మహారాజా, కార్తీక మాసమందు సర్వసత్కార్యములను చేయవచ్చును. దీపారాధన అతి ముఖ్యమైనది. దీని వలన మిగుల ఫలము పొందవచ్చును. శివకేశవుల ప్రీత్యర్థము శివాలయమునందు కానీ విష్ణాలయమునందు కానీ దీపారాధన చేయవచ్చును. సూర్యాస్త సమయమునందు కానీ దీపముంచిన వారు సర్వ పాపములను పోగొట్టుకొని వైకుంఠ ప్రాప్తి పొందుదురు. కార్తీక మాసమందు హరిహరాదుల సన్నిధిలో ఆవు నేతితో గాని, కొబ్బరి నూనెతో గాని, అవిసె నూనెతో గాని, విప్ప నూనెతో గాని, ఏదీ దొరకనప్పుడు ఆముదంతో గాని దీపం వెలిగించి ఉంచవలెను. దీపారాధన ఏ నూనెతో చేసినను మిగుల పుణ్యాత్ములుగాను భక్తిపరులుగాను అగుటయేగాక అష్టైశ్వర్యములు కలిగి శివ సన్నిధికి ఎగుదురు. ఇందుకొక కథ కలదు, వినుము. శత్రుజిత్తుని కథ. పూర్వము పాంచాల దేశముని పాలించుచున్న రాజుకు సంతతి లేక అనేక యజ్ఞ యాగాదులు చేసి తుదకు విసుగు చెంది గోదావరి తీరమున నిష్ఠతో తపమాచరించుచూ ఉండగా అచ్చటకు పిప్పలాదుడు అనే ముని పుంగవుడు వచ్చి, పాంచాల రాజా, నీవు ఎందులకు ఇంతటి తపమాచరించుచున్నావు? నీ కోరిక ఏమి అని ప్రశ్నించగా, ఋషి పుంగవ, నాకు అష్టైశ్వర్యములు, రాజ్యము, సంపద ఉన్నవి. నా వంశము నిల్పుటకు పుత్ర సంతానము లేక కృంగి కృషించి ఈ తీర్థస్థానమున తపమాచరించుచున్నాను అని చెప్పెను. అంత ఆ మునిపుంగవుడు, ఓయి, కార్తీక మాసమున శివాలయమున శివదేవుని ప్రీతి కొరకు దీపారాధన చేసిన ఎడల నీ కోరిక నెరవేరగలదు అని చెప్పి వెడలిపోయెను. వెంటనే పాంచాలరాజు తన దేశమునకు వెడలి పుత్రప్రాప్తికై అతి భక్తితో శివాలయమున కార్తీక మాసము నెల రోజులు దీపారాధన చేయించి దాన ధర్మాలతో నియమానుసారంగా వ్రతము చేసి ప్రసాదాలను ప్రజలకు పంచిపెట్టెను. విడవకుండా నెల దినములు అటుల చేసెను. తరువాత ఆ రాజు భార్య గర్భవతి అయి క్రమక్రమముగా నవమాసాలు నిండిన తర్వాత ఒక శుభముహూర్తాన ఒక రాకుమారునికి జన్మనిచ్చెను. రాజకుటుంబీకులు మిగుల సంతోషించి తమ దేశమంతటియు పుత్రోత్సవములు జరిపించి బ్రాహ్మణులకు దాన ధర్మములు చేసి ఆ బాలునకు శత్రుజిత్తు అని నామకరణము చేయించి అమిత గారాబముతో పెంచుచుండిరి. కార్తీక మాస దీపారాధన వలన పుత్ర సంతానము కలిగినందువలన తమ దేశమంతటియు ప్రతి సంవత్సరము కార్తీక మాస వ్రతములు చేయునని రాజు శాసించెను. రాజకుమారుడు శత్రుజిత్ దినదిన ప్రవర్తమానుడగుచు సకల శాస్త్రములు చదివి ధనుర్విద్య, కత్తిసాము మొదలైనవి నేర్చుకొనెను.
కానీ యవ్వనము రాగానే దుష్టుల సహవాసము చేతను తల్లిదండ్రుల గారాబము చేతను తన కంటికి ఇంపగు స్త్రీలను బలాత్కరించుచు ఎదిరించిన వారిని దండించుచు తన కామవాంఛ తీర్చుకొనుచుండెను. తల్లిదండ్రులు కూడా తమకు లేకలేక కలిగిన కుమారుడు అవడం వల్ల చూసి చూడనట్లుగా ఉంటిరి. శత్రుజిత్తు ఆ రాజ్యములో తన కార్యములకు అడ్డుచెప్పువారలను నరుకుదును అని కత్తి పట్టుకొని ప్రజలను భయకంపితులను చేయుచుండెను. అటుల తిరుగుచుండగా ఒక దినమున ఒక బ్రాహ్మణ పడుచును చూసెను. ఆమె ఒక ఉత్తమ బ్రాహ్మణుని భార్య, మిగుల రూపవతి. ఆమె అందచందములను వర్ణించుటకు మన్మధుడికైనను శక్యముగాదు. అట్టి స్త్రీ కంటపడగానే రాజకుమారుడు మతి మందగించి కొయ్యబొమ్మ వలె నిశ్చేష్టుడై కామ వికారముతో ఆమెను సమీపించి తన కామవాంఛను తెలియజేసెను. ఆమె కూడా అతని సౌందర్యానికి ముగ్ధురాలై కులము శీలము సిగ్గు విడిచి అతని చేయి పట్టుకొని తన శయన మందిరానికి తీసుకొని పోయి భోగములను అనుభవించెను. ఇట్లా ఒకరికొకరు ప్రేమలో పరవశులగుట చేత వారు ప్రతిదినము అర్ధరాత్రి వేళ ఒక అజ్ఞాత స్థలములో కలుసుకొనుచు తన కామవాంఛ తీర్చుకొనుచుండిరి. ఇలా కొంతకాలం గడిచెను. ఎటులనో ఈ సంగతి ఆమె భర్తకి తెలిసి పసిగట్టి భార్యను రాజకుమారుడను ఒకేసారి చంపవలెను అని నిశ్చయించుకొని ఒక ఖడ్గమును సంపాదించి సమయము కొరకు నిరీక్షించుచుండెను. ఇట్లుండగా కార్తీక శుద్ధ పౌర్ణమి రోజు ఆ ప్రేమికులిరువురు శివాలయమునందు కలుసుకుందాం అని నిర్ణయించుకొని ఎవరికి వారు రహస్య మార్గమున బయలుదేరినారు. ఈ సంగతి ఎటులనో పసిగట్టిన బ్రాహ్మణుడు అంతకు ముందే కత్తితో సహా బయలుదేరి గర్భగుడిలో దాగియుండెను. ఆ ప్రేమికులిరువురు గుడిలో కలుసుకొని గాఢాలింగనమొనర్చుకుని సమయమున చీకటిగా ఉన్నది, దీపముండిన బాగుండును కదా అని రాకుమారుడు అనగా ఆమె తన పైట చెంగును చించి అక్కడున్న ఆముదపు ప్రమిదలో ముంచి దీపమును వెలిగించెను. తరువాత వారిరువురు మహానందముతో రతిక్రీడలు జరుపుటకు సిద్ధమైతిరి. ఇదే అదునుగా భావించిన ఆమె భర్త మొలనున్న కత్తి తీసి ఒకే వ్రేటుతో తన భార్యను ఆ రాజకుమారుడను ఖండించి తాను కూడా పొడుచుకొని మరణించెను. వారి పుణ్యం కొద్దీ ఆ రోజు కార్తీక శుద్ధ పౌర్ణమి సోమవారం అవటం వల్ల ఆ రోజు ముగ్గురు చనిపోవడం వల్ల శివదూతలు ప్రేమికులిరువురిని తీసుకుపోవుటకు, యమదూతలు బ్రాహ్మణుని తీసుకుపోవుటకు అక్కడికి వచ్చితిరి. అంతా యమదూతలను చూచి బ్రాహ్మణుడు, ఓ దూతలారా, నన్ను తీసుకుని వెళ్ళుటకు మీరెలా వచ్చినారు? కామాంధకారముతో కన్ను మిన్ను తెలియక పశుప్రాయముగా వ్యవహరించిన ఆ వ్యభిచారుల కొరకు శివదూతలు విమానములో వచ్చుట ఎలా చిత్రముగా ఉన్నదే అని ప్రశ్నించెను. ఓ బ్రాహ్మణుడా, వారెంతటి నీచులైనను ఈ పవిత్ర దినము అనగా కార్తీక పౌర్ణమి సోమవార దినమున తెలిసో తెలియకో శివాలయంలో శివుని సన్నిధిలో దీపం వెలిగించటం వలన అప్పటి వరకు వారు చేసిన పాపములన్నీ నశించిపోయినవి.
కావున వారిని కైలాసమునకు తీసుకుపోవుటకు శివదూతలు వచ్చినారు అని చెప్పగా, ఈ సంభాషణ అంతయు వినుచున్న రాజకుమారుడు, అలా ఎన్నటికీ జరగనివ్వను. తప్పొప్పులు ఎలా ఉన్నప్పటికీ మేము ముగ్గురము ఒకే సమయంలో ఒకే స్థలంలో మరణించితిమి. కనుక ఆ ఫలము అందరికీ వర్తించవలసి ఉన్నది అని తాము చేసిన దీపారాధన ఫలములో కొంత ఆ బ్రాహ్మణునికి దానము చేసెను. వెంటనే అతనిని కూడా పుష్పక విమానం ఎక్కించి శివ సాన్నిధ్యమునకు చేర్చిరి. వింటివా రాజా, శివాలయములో దీపారాధన చేయటం వలన ఆ ప్రేమికులు చేసిన పాపములు పోవుటయే కాక కైలాస ప్రాప్తి కూడా కలిగెను. కావున కార్తీక మాసంలో నక్షత్రమాలయందు దీపముంచిన వారు జన్మరాహిత్యమును పొందుదురు. కార్తీక పురాణము 4వ అధ్యాయము సమాప్తము. స్వస్తి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.